Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు 10 సరదా సరికొత్త చిలిపి పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మొదటి పొడుపు కథ, చెట్టుకు కాయని కాయ, కరకరలాడే కాయ, ఏమిటా కాయ? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం కచ్చికాయ. రెండవ పొడుపు కథ, దార కాని దార, ఏమిటా దార? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం పంచదార. మూడవ పొడుపు కథ, శిక్ష కాని శిక్ష, ఏమిటా శిక్ష? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం బాలశిక్ష. నాలుగవ పొడుపు కథ, వరి కాని వరి, ఏమిటా వరి? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం గోదావరి. ఐదవ పొడుపు కథ, మతి కాని మతి, ఏమిటా మతి? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం శ్రీమతి. ఆరవ పొడుపు కథ, వడకాని వడ, ఏమిటా వడ? చెప్పుకోండి చూద్దాం. సమాధానం దవడ.
ఏడవ పొడుపు కథ. బోధి కాని బోధి, ఏమిటా బోధి? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం కబోది. ఎనిమిదవ పొడుపు కథ. రాయి కాని రాయి, ఏమిటా రాయి? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం కిరాయి. తొమ్మిదవ పొడుపు కథ. మత్తు కాని మత్తు, ఏమిటా మత్తు? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం గమ్మత్తు. 10వ పొడుపు కథ. గతం కాని గతం, ఏమిటా గతం? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం స్వాగతం. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని సరికొత్త చిలిపి పొడుపు కథల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.